హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ ముందు తెలంగాణలో ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో వాళ్లకు ఉపయోగపడే పథకాలు చెప్తాను. వీటిలో రేషన్ కార్డు లేకున్నా వాళ్లకు ఈ పథకాలు కొన్ని వర్తిస్తాయి. అయితే రేషన్ కార్డు ఉంటే వాళ్ళు ఈ పథకానికి అర్హులు. వాటిలో ఒకటి మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం అనేది ఇది ఆడవారికి సంబంధించినది. అయితే ఈ పథకంలో 2500 రూపాయలు ప్రతి నెల తెలంగాణ ప్రభుత్వం అయితే ఆడవారికి ఇస్తారని అయితే చెప్తున్నారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆర్థికంగా మహిళలకు సహాయం చేయడం ఈ పథకం యొక్క ఉద్దేశం. వీటిలో ఎక్కువ వితంతువులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. వాళ్లకు చాలా సహాయంగా ఉంటుంది. దీనిలోనే 500 రూపాయల గ్యాస్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. యాని సబ్సిడీ పథకం, 500 రూపాయల సబ్సిడీ పథకం. ఈ పథకం ద్వారా మీకు సిలిండర్ ధర 500 రూపాయలే పడుతుంది. అలాగే మీరు ఈ మహాలక్ష్మి పథకంలో 2500 రూపాయలు ఇస్తారని అయితే ప్రభుత్వం చెప్పింది, కానీ ఇంకా మొదలు పెట్టలేదు. కానీ కొంతమంది చెప్పుడు మాటలు విని జిరాక్స్ సెంటర్లలో, బ్యాంక్ ఆఫీసులలో, పోస్ట్ ఆఫీసులలో వెళ్ళి క్యూలు కట్టి ఖాతాలు ఓపెన్ చేస్తున్నారు. ప్రభుత్వం నుండి, తెలంగాణ ప్రభుత్వం నుండి ఎలాంటి సందేశం అయితే రాలేదు. మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలి, మీరు ఫలానా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలని అయితే ఎక్కడా చెప్పలేదు. కాబట్టి మీకు ఖాతా ఉన్నదంటే మీకు కంపల్సరీ తెలంగాణ ప్రభుత్వం మీ ఖాతాలో పైసలు జమ చేస్తుంది. ఎప్పుడైతే 2500 రూపాయలు గృహలక్ష్మి పథకం అమలు చేస్తుందో అప్పుడు మీ అకౌంట్లోకి 2500 రూపాయలు పడిపోతాయి. దీనిలో ఎటువంటి డౌట్ లేదు. మీకు ఖాతా ఉండాలి, యా పోస్ట్ ఆఫీస్ ఖాతా యా బ్యాంకు ఖాతా, ఈ రెండిట్ల ఏ ఖాతా ఉన్నా కూడా మీకు సరిపోతుందని అయితే ఇప్పటి వరకు వార్త, తెలంగాణ ప్రభుత్వం చెప్పిన వార్త.
తర్వాత ఒకవేళ మారండి అంటే అప్పుడు మార్చొచ్చు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏం డిసిషన్ తీసుకోలేదు. కానీ మనం చెప్పుడు మాటలు విని జిరాక్స్ సెంటర్లలోకి వెళ్ళి, బ్యాంక్ ఆఫీసులలోకి వెళ్ళి, పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మనం ఖాతాలు తీస్తానికి లైన్లో నిలబడి అంత అవసరం లేదండి. ఎందుకంటే ఇంకా తెలంగాణ ప్రభుత్వం మనకు చెప్పలేదు. చెప్పలేనిది మనం ఎందుకు చేయాలి చెప్పండి? అందుకోసమే ఈ పథకం, మహాలక్ష్మి పథకం మీకు ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం అమలు చేసినట్లయితే ఆడవారికి ఖచ్చితంగా ఇస్తుంది. ఒక ఇంటిలో ఒక ఆడవారికే ఈ పథకం వర్తిస్తుంది. ఇద్దరు ముగ్గురులకు ఈ పథకం వర్తించదు. 18 సంవత్సరాలు పైబడిన వారే ఉండాలి. రెండోది గృహలక్ష్మి పథకం. గృహలక్ష్మి పథకంలో ఇందాకే మనం చెప్పాం, సబ్సిడీ గ్యాస్ 500 రూపాయలుకే మనకు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. గ్యాస్ అనేది 500 రూపాయలకే మనకు సబ్సిడీతో తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ఇది గృహలక్ష్మి పథకం కిందికి వస్తుంది. అలాగే ఈ గృహలక్ష్మి పథకంలో మీకు ఆడవారికి అందరికీ బస్సులలో ఎటువంటి ఛార్జెస్ తీసుకోరు. బస్సులలో మీరు వెళ్ళడానికి, ప్రయాణించడానికి మీరు ఎటువంటి టికెట్ తీసుకోవాలి, కానీ పైసలు ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ టికెట్ తీసుకోవడానికి మీకు ఉన్న అర్హత మీరు తెలంగాణ నివాసులనే ఒక గుర్తింపు కార్డు ఉండాలి. ఆధార్ కార్డు మీ దగ్గర ఉంచుకోండి. దాని ద్వారా మీరు మీ బస్సు ప్రయాణాన్ని ఫ్రీగా ఆస్వాదించవచ్చు. ఇంకోటి ఇందిరమ్మ గృహ పథకం. ఇందిరమ్మ గృహ పథకంలో ఏంటండి, ఇందిరమ్మ గృహ పథకంలో మీకు ఎవరైతే అద్దెంట్లో ఉంటున్నారో వారికి సొంతింటి కలను నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సర్వేలు చేయించి మూడు కేటగిరీలుగా విభజించి వాళ్ళను మూడు కేటగిరీలుగా విభజించి వాళ్ళు ఏ కేటగిరీ వాళ్ళకి ఏం కావాలో దాని ప్రకారం ప్రభుత్వం అయితే సహాయం చేస్తానైతే చెప్తుంది. దానిలో L1 category, ఎవరికైతే స్థలం ఉంది కానీ ఇల్లు లేదో వాళ్ళు L1 కేటగిరీలో, ఎవరికైతే స్థలము లేదు ఇల్లు లేదు అటువంటి వారు L2 కేటగిరీలో, ఎవరైతే L3లో ఇల్లు ఉంది అటువంటి వారు L3 కేటగిరీలో అయితే విభజించారు. కావున ఇది మనకు సహాయపడుతుంది. దీనికోసం మనం వేచి ఉంచాలి. ఇప్పుడు L1 category వాళ్ళకు ప్రాసెస్ నడుస్తుంది. మొదట ప్రాధాన్యత L1 వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ L2 వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తానైతే చెప్తున్నారు. ఎవరికైతే ఇల్లు స్థలము లేదో అటువంటి వారికి పట్టణ ప్రాంతాల వారికి ఫ్లాట్లు, డిస్టిక్ ఊళ్ళలో ఉన్న వాళ్ళకి ఇండిపెండెంట్ హౌజెస్ అయితే కట్టి ఇస్తారని అయితే చెబుతున్నారు. ఇప్పుడు మనం మూడో పథకం ఏంటంటే ఎవరికైతే రేషన్ కార్డు ఉందో, అదేవిధంగా ఇంకో పథకం ఏంటంటే రైతు బంధు పథకం. ఇది రైతులకు సహాయంగా రైతు బంధు పథకం అయితే ఇస్తున్నారు. మన తెలంగాణలో తెలంగాణ రైతు రుణమాఫీ ఈ పథకం కూడా మన తెలంగాణ రైతులకు ఈ పథకం వర్తిస్తుంది. ఇంకోటి ఆరోగ్యశ్రీ పథకం. ఆరోగ్యశ్రీ పథకంలో 10 లక్షల వరకు మనకు ఎటువంటి రూపాయలు మన దగ్గర తీసుకోరు. ఇది గవర్నమెంటే ఈ ఖర్చును భరిస్తుంది. ఇది తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ముఖ్యమంత్రి గారు విదేశీ విద్య కోసం ఎవరైతే వెళ్తున్నారో వాళ్లకు స్కాలర్షిప్ కూడా ఇస్తున్నారు. దీని ద్వారా మనకు తెలంగాణ గవర్నమెంట్ ద్వారా మనకు సహాయం అందుతుంది. వాళ్ళు వేరే కంట్రీస్కు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి చదవడానికి మనకు సహాయంగా నిలుస్తారు. ఎందుకంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కాలర్షిప్ రూపంలో అటువంటి పిల్లలకు సహాయంగా ఉండాలని ఈ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీని గురించి మీరు తెలుసుకోవాలంటే క్షుణ్ణంగా నేను ఇంకో వీడియో చేస్తాను, మీరు దాన్ని చూసి తెలుసుకోండి. ఇప్పుడు ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాల గురించి నేను వివరంగా వేరే వీడియోలో చెప్పుతాను. మీరు ఒక్కొక్క వీడియో చూడండి. ఆ పథకాల ద్వారా మీకు లాభం చేకూరుస్తుంది. ఇంకోటి మన తెలంగాణలో హరితహారం పథకం. ఈ పథకం కూడా చాలా పాత పథకం ఇది. ఈ పథకాలు అనేవి చాలా ఉన్నాయి. వీటిలో మీకు ఉపయోగకరంగా ఈ పథకాలు ఉంటే మీరు వీటిని ఉపయోగించుకోండి. ఎందుకంటే మనకు చాలామందికి ఎన్ని పథకాలు ఉన్నాయో తెలియదు. అందుకోసమే నేను ఈ పథకాల గురించి చెప్పడం జరిగింది. ఇది చెప్పడం ద్వారా మనకు కూడా తెలుస్తుంది ఈ పథకం అనేది ఉన్నదని. కావున మీరు నిరభ్యంతరంగా ఈ పథకాలని మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు రేషన్ కార్డు ఉంటే మీకు కంపల్సరీ ఈ పథకం అయితే వర్తిస్తాయి. పిల్లల పెళ్ళిళ్ళు చేయాలన్నా కూడా చాలా భయపడుతున్నారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ షాదీ ముబారక్ కళ్యాణ పథకం అనేది ఎప్పటి నుంచో వస్తుంది, కేసీఆర్ ప్రభుత్వం నుంచే వస్తుంది. అది ఇప్పుడు కూడా అమలు అవుతుంది. ఇప్పుడు ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళకి 1,00,000 రూపాయలైతే తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకు అందిస్తుంది. వాళ్ళు ఈ పథకానికి అప్లై చేసుకున్నట్లయితే ఈ పథకం వర్తిస్తుంది. ఇటువంటి పథకాల కోసం మీరు ఈ వీడియోను చూస్తుండండి. ఈ పథకాలే కాకుండా మన జీవన శైలికి ఏమేమో ఉపయోగపడతాయో అటువంటి వీడియోలు నేను ఖచ్చితంగా చేస్తాను. మన మానవులకి ఏమేమి ఉపయోగపడతాయో అటువంటి వీడియోలు నేను ఖచ్చితంగా చేస్తాను. ఒక సహాయంగా నేను మీ ముందు ఉంటాను. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియోను నేను ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు అందరికీ సెలవు.